యేసు ప్రభువారు మతాలకి అతీతుడు ఆయన. హల్లెలూయా. ఆయన మతాన్ని స్థాపించటానికి భూమి మీదకి రాలేదు. ఒకవేళ ఆయనే గనక మతాన్ని స్థాపించాలని అనుకుంటే ఆయన దావీదు వంశములో, దావీదు గోత్రములో జన్మించిన వాడు కాబట్టి, ఆయన యూదా వంశం వాడు కాబట్టి యూదా వంశాన్ని అభివృద్ధి చేసేటువంటి పనిలో ఆయన ఉండాలి. కానీ ఆ పని ఆయన చేయలేదు. అర్థమవుతుందా? యేసు ప్రభువారు మతాలకి అతీతుడు. ఇంకా చెప్పాలి అని అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరికి వారికి సంబంధించినటువంటి మతాలు ఉంటాయి. కానీ బైబిల్ గ్రంథములో మనం ఎక్కడ వెతికినా దొరకలేని పదం ఏంటంటే క్రైస్తవ మతం అనే పదం ఉండదు. యూదా మతం అనే పదం ఉంటుందేమో కానీ క్రైస్తవ మతం అనే పదమే ఉండదు. ఎందుకంటే మతాలకి అతీతంగా మానవుడు దేవుణ్ణి చేరుకోవటానికి యేసుక్రీస్తు ప్రభువారు చూపించినటువంటి మార్గమే క్రైస్తవ జీవితం. హల్లెలూయా. కాబట్టి క్రైస్తవ్యం అనేది మతం కాదు, దేవుని యొద్దకు చేరటానికి మార్గం అది. హల్లెలూయా. ఇది గమనించాలి.